Hello hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise Institute director and mathematics faculty. Telangana రాష్ట్రంలో ఆల్రెడీ టెట్ పరీక్ష పేపర్ టూ కంప్లీట్ చేసుకున్నారు. మరి ఈ రోజు నుంచి పేపర్ వన్ పరీక్ష స్టార్ట్ అవుతుంది. మరి ఇప్పటి నుండి నాలుగో రెండో తారీఖు వరకు మనకు పేపర్ వన్ పరీక్ష ప్రారంభము కంప్లీట్ చేసుకుంటారు. సో ఏది ఏమైనా తెలంగాణ రాష్ట్రంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు గత ఎనాలిసిస్ చేసుకుంటూ వస్తే వాళ్ళు ఇచ్చిన డేట్స్కి కరెక్ట్గా ఎగ్జాక్ట్లీగా time to time exams, competitive exams conduct చేసే విధంగా ఉంది. సో మరి ఇది దృష్టిలో ఉంచుకొని చాలామంది చాలామంది విద్యార్థులు కూడా ఏదో టెట్ పరీక్ష పెట్టారు కానీ నామకే వాసగా మరి DSC పరీక్ష ఉంటుందో, DSC మళ్ళీ పోస్ట్ పోన్ చేస్తారు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కూడా DSC పరీక్ష, ఇంతకు ముందు కూడా మనకు DSC పరీక్ష డిసెంబర్ ఉండేది. అప్పుడు ఎమ్మెల్యే ఎన్నికలు, రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలు ఉండడంతో వెంటనే క్లోజ్ చేయడం జరిగింది. ఆ నోటిఫికేషన్ని క్లోజ్ చేసి మళ్ళీ రీనోటిఫికేషన్ ఇచ్చేసి మరి ఎగ్జామ్ అనౌన్స్ చేశారు. జూలై పదిహేడవ తారీఖు నుండి మనకు ఎగ్జామ్స్ ఉంటాయని కూడా మనకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మరి జూలై పదిహేడవ తారీఖు అంటే చూడండి, ఇక్కడ జూలై పదిహేడవ తారీఖు నుండి ఎగ్జామ్స్ ఉన్నట్లయితే మరి ఎక్కడి వరకు ఎప్పటి వరకు ఉంటాయి మాస్టర్ అని అంటే చూడండి, hundred percent ninety nine nine percent July పదిహేడవ తారీఖు నుంచి ఎగ్జామ్స్ షెడ్యూల్ నడవచ్చు, ఎక్కడా కూడా మిస్టేక్స్ ఉండదు. అంటే మీరందరూ కూడా కాంపిటేటివ్ ప్రిపేర్ DSC ఆస్పరెంట్స్కి ఒకటే చెప్తున్నా, గ్రూప్ వన్ ఆల్రెడీ ఎగ్జామ్ పెడతామని అండర్ కండక్ట్ చేశారు, గ్రూప్ టూ ఇచ్చారు, గ్రూప్ త్రీ ఎగ్జామ్ డేట్ ఇచ్చారు, డిఏఓ ఎగ్జామ్ డేట్ ఇచ్చారు. అదేవిధంగా మనకు DSC ఎగ్జామ్ డేట్ కూడా అధికారికంగా ఈ వన్ ఆర్ టూ త్రీ డేస్లో మనకు అనౌన్స్ చేస్తారు. ఖచ్చితంగా మీకు జూలై పదిహేడు నుంచే ఉండే అవకాశాలు ఉన్నాయి online C B T exam model. So online ఇప్పుడు టెట్ ఏ విధంగానైతే జరుగుతుందో అదే విధంగా మనకు DSC పరీక్ష కూడా ఆన్లైన్ పరీక్ష విధానమే ఉంటుంది. సో ఆన్లైన్ పరీక్ష విధానంలో మనకు స్లాట్స్ బుక్ చేసుకోవాలి. ఆ స్లాట్స్ కూడా ఆల్రెడీ బుక్ చేసుకున్నారు. ప్రతి డిస్ట్రిక్ట్కి మ్యాక్సిమము డిస్ట్రిక్ట్ వైజ్గా పరీక్ష ఉండే అవకాశాలు ఉన్నాయి. ఓల్డ్ డిస్ట్రిక్ట్ వైజ్గా అంటే పాత డిస్ట్రిక్ట్లు మనకున్న ప్రకారంగా ఉదాహరణకు నల్గొండ చూసినట్టయితే ఇప్పుడు మనకు మూడయ్యాయి, కానీ ఆ మూడు డిస్ట్రిక్ట్లకు న్యూ డిస్ట్రిక్ట్లు కలిపి ఒకే రోజు నల్గొండ ఉమ్మడి నల్గొండ డిస్ట్రిక్ట్గా కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఆ విధంగా మనకు exams maximum ninety nine percent నాకున్న అనుభవం ప్రకారంగా, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా DSC పరీక్ష ఎట్టి పరిస్థితుల్లో వాయిదా పడదు, ఎట్టి పరిస్థితుల్లో పోస్ట్ పోను కాదు. మిత్రమా, ఇది మీరు గుర్తుపెట్టుకోండి. మీకు ఒక నేను ఇచ్చే ఒక సజెషను, ఎందుకంటే ఇది జాబు మళ్ళీ మళ్ళీ రాదు, మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశాలు వచ్చినా నువ్వు కూర్చొని చదివే అవకాశాలు ఉండకపోవచ్చు, నీకు సపోర్ట్ అయిన సమయం ఉండకపోవచ్చు. అంటే నీకు ఎలాంటి ఎలాంటి బరో ఏ విధమైన ఆలోచనలు ఏ విధమైనవి ఆలోచనలు పెట్టుకొని నువ్వు DSC పరీక్ష పోస్ట్ పోన్ అవుతుంది కదా అనే ఆలోచనతోని నీ యొక్క భ్రమతోని ఉండకండి. ఎవరైతే లాంగ్ ప్రిపరేషన్లో ఉన్నారో వారికే జాబులు వచ్చాయి. మొన్న గురుకులాలు కూడా చూడండి, మొన్న గురుకుల నోటిఫికేషన్స్ కూడా మీరు నోటిఫికేషన్ వచ్చింది, ఆల్రెడీ పరీక్ష రాశారు, ఫలితాలు వచ్చాయి, కోర్టు దగ్గర కోర్టు జరుగుతూనే ఉంది. ఆల్రెడీ మనకు జూన్ పన్నెండు ఆరు పదిహేనో తారీఖు లోపు వాళ్ళు ఆర్డర్ కాపీ తీసుకొని పోయి స్కూల్లో జాయిన్ అయిపోతున్నారు. సో నేనేమంటున్నా మాస్టర్ అంటే, లాంగ్ ప్రిపరేషన్ ఎవరికైతే ఉంటుందో వారు ఖచ్చితంగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంది, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. ఇందులో తేడాలు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. కంటెంట్ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు ఒకటే చెప్తున్నా, సక్సెస్ కావాలంటే కంటెంట్ని కాన్సెప్ట్ బేస్గా చదువుకోండి. కాన్సెప్ట్ బేస్గా చదువుకొని మీ యొక్క సబ్జెక్ట్లో నలభై నాలుగు మార్కులు ఉంటున్నాయి. ఆ నలభై నాలుగు మార్కులకి నలభై నాలుగు మార్కులు తెచ్చుకునే విధంగా ప్లాన్ చేసుకోండి. మనకున్న సమయం నలభై ఐదు రోజుల సమయం ఉంది. నలభై ఐదు రోజుల సమయములో నువ్వు ఎంత ఎన్ని గంటలు కష్టపడతావు, రోజుకి పదిహేను నుంచి పద్దెనిమిది గంటలు కష్టపడు. ఖచ్చితంగా ఈ నలభై ఐదు రోజులు చదివితే నువ్వు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతావు. సో మీరెవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. జూన్ నెల ఉంది, జూలై నెల ఉంది, జూన్ నెల మొత్తం ఉంది. జూలై నెలలో పదిహేడో తారీఖు తర్వాతనే మనకు ఎగ్జామ్ ఉండబోతుంది. కాబట్టి మనకు నలభై ఐదు రోజుల సెలవు, నలభై ఐదు రోజుల సమయం ఉంది. ఈ సమయాన్ని నువ్వు ఏ విధంగా యూజ్ చేసుకొని నీకున్న సమయంలో, మరి అందరికీ సమయం ఇరవై నాలుగు గంటలే ఉంటుంది, కానీ కొన్ని పరిస్థితుల వల్ల కొంతమందికి కొన్ని విషయాల్లో కొన్ని జాబ్స్ తప్పని చేయని పరిస్థితులు ఉంటాయి. అది చేస్తూ నీ యొక్క ప్రిపరేషన్ ఎలా ప్లాన్ చేసుకుంటావో చేసుకొని నువ్వు ఒక విజేతగా నిలబడాలంటే ఇది నీలో ఉంది కషి, అది నీలో ఉంటుంది, ఎవరిలో ఉండదు, ఎవరి మాటలు లేవు. ఎప్పుడో వస్తూనే ఉంటాయి నోటిఫికేషన్లో, ఎగ్జామ్స్ పెడుతూనే ఉంటారు, ఫలితాలు వస్తూనే ఉంటాయి. కానీ జాబులు మాత్రం బాగా చదువుకున్న వారికి మాత్రమే వస్తాయి. అది గుర్తుంచుకో మిత్రమా. అది నువ్వు డిసైడ్ కా, అది నీ వల్ల అవుతుంది. ఇప్పుడున్న సమయంలో ఎలాంటి చేసుకోవాలి, ఫైనల్గా నేను చెప్పేదైతే హండ్రెడ్ పర్సెంట్ ఎలాంటిది ఎలాంటిది కూడా పరీక్ష మాత్రము పరీక్షలో ఎలాంటి మార్పులు రావు.
అది మాత్రం నీ భ్రమ అనుకోవాల్సిందే. నీ మనసులో ఒకటే నువ్వు గుర్తుపెట్టుకో, ఎగ్జాము జూలై పదిహేడో తారీఖు రోజు ప్రారంభమవుతున్నది అని మాత్రమే నువ్వు గుర్తుపెట్టుకో. కానీ ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవుతుంది కదా, నేను చదవద్దనే ఆలోచన ఎట్టి పరిస్థితిలో మాత్రం పెట్టుకోక మిత్రమా. Thank you, thank you, all the best. Next one వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్లో everyday evening mathematics live classes కూడా కండక్ట్ చేస్తున్నాం. యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మన Sunrise Academy H Y D school assistant mathematics batch start అయింది. నెక్స్ట్ అదేవిధంగా ఎస్జిటి కూడా మ్యాథమెటిక్స్ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఓన్లీ లైవ్ క్లాసులు మాత్రమే ఉంటాయి. Thank you, thank you, all the best.